నిరుపేదల జీవనోపాధులు మెరుగుపరచడమే లక్ష్యంగా టీడీపీ ప్రభుత్వ పరిపాలన కొనసాగుతుందని, దానికి తగ్గట్లు నెల్లూరులోని నిరుపేదలకు తమ ట్రస్ట్ ద్వారా ఇచ్చిన మాట ప్రకారం వీలైనంత సహాయం అందజేస్తున్నామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె షరణి తెలిపారు. నెల్లూరు గోమతి నగర్లోని మంత్రి క్యాంపు కార్యాలయంలో సోమవారం ఉదయం మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణతో కలిసి ఆమె ఇరవై ఇరవై మూడు మందికి తోపుడు బండ్లు, నలభై మందికి కుట్టు మిషన్లు అందజేశారు. అక్కడికి వచ్చిన నిరుపేదలైన వారందరినీ పేరు పేరున ఆప్యాయంగా పలకరిస్తూ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని జీవనోపాధులు మెరుగుపరుచుకోవాలని సూచనలిస్తూ ఎంపిక చేసిన వారికి తోపుడు బండ్లు, కుట్టు మిషన్లను పంపిణీ చేశారు. తమను గుర్తించి తమ విజ్ఞప్తి మేరకు అడిగిన వెంటనే సాయం అందజేసిన మంత్రి డాక్టర్ నారాయణకు, ఆయన కుమార్తె శరణికి నిరుపేదలైన వారందరూ ఆయా వస్తువులను తీసుకుంటూ కృతజ్ఞతాపూర్వకంగా చేతులెత్తి నమస్కారం చేసి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ కుమార్తె శరణి మాట్లాడారు.
అండి, నా పేరు షరణి పొంగూరు. నేను మంత్రి నారాయణ గారి కూతురునండి. ఈరోజు తోపుడు బండ్లు ఇప్పటిదాకా టూ హండ్రెడ్ ఇచ్చామండి. అండ్ ఈ రోజుకి ట్వంటీ త్రీ ఇచ్చాం. అంటే టూ ట్వంటీ త్రీ తోపుడు బండ్లు ఆల్రెడీ ఇచ్చాం. So two twenty three push carts మేము ఆల్రెడీ ఈ రోజుకి ఇచ్చాము. అండ్ ఖచ్చితంగా మేము ప్రతి ఒక్క నిరుపేదని ఆదుకుంటామండి. మా నాన్నగారు నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు. నిరుపేదల సమస్యలు తెలుసుకున్నారు. ప్రచారం చేస్తున్నప్పుడు ఇంటింటికి వెళ్తున్నప్పుడు ఎన్నో సమస్యలు చెప్పారు. చాలా వరకు అమ్మ మాకు ఆర్థిక సహాయం చేయండి అమ్మ, మేము మీ పేరు చెప్పుకొని రుణపడి ఉంటాము అని. ప్రజలకి తినడానికి ఒక మంచి తిండి కావాలండి, ఉండడానికి ఇల్లు, అండ్ అదేవిధంగా ఏదో ఒకటి పని చేసుకోవడానికి పని కూడా కావాలి. సో అందుకని మా నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి తోపుడు బండ్లు ఇరవై మూడు ఇప్పించడానికి అంగీకరించారండి. అండ్ అదేవిధంగా ఆల్రెడీ టూ హండ్రెడ్ ఇచ్చాము మేము. అండ్ ఇప్పుడు ట్వంటీ త్రీ ఇస్తున్నాము, ఆల్రెడీ ఇచ్చాము. అండ్ నిరుపేదలు చాలా సంతోషంగా ఉన్నారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భవిష్యత్ అన్నా, లేకపోతే నెల్లూరు ఒక మంచి మెట్రోపాలిటన్ సిటీగా డెవలప్ అవ్వాలన్నా అది నారాయణ గారు ఇంకా చంద్రబాబు నాయుడు గారే చేయగలరండి. ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో మేమున్నాము, మేము సపోర్ట్ చేస్తాము, మేము ఖచ్చితంగా మీ ఆర్థిక పరిస్థితిని పెంచుతాము అని గొప్ప సంకల్పంతో ఈ మంచి అవకాశాన్ని వదులుకోకుండా ముందుకు తీసుకెళ్తున్నారండి. సో ఇది మా సొంత ట్రస్ట్ నుంచే ఇస్తున్నామండి, నారాయణ ట్రస్ట్ అని. దానిలో నేను, మా కుటుంబంలో మా అమ్మగారు, మా అక్క సిందక్క, మా బావ పునీత్ బావ, మేమున్నాము మెంబర్స్గా. సో మేము ఎంతో కొంత, మా నాన్నగారు నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి ఎంతో కొంత చెయ్యాలి ఈ పొజిషన్కి నేను వచ్చాను. నేను నా నెల్లూరులో నేను పుట్టినూరుకి ఎంతో ఒకటి చేస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుందని ఈ గొప్ప సంకల్పం తీసుకున్నారు. మీ అందరికీ ఆల్రెడీ తెలిసి ఉంటుంది, టీడీపీ ప్రభుత్వం వచ్చేసిందండి. పెన్షన్ ఆల్రెడీ రిలీజ్ చేస్తున్నారు, నెలకి ఫోర్ థౌజండ్ రూపీస్ వస్తున్నాయి. అండ్ అదేవిధంగా అన్నా క్యాంటీన్స్ కూడా మొన్నటితో తీసుకుంటే హండ్రెడ్ అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేశారండి. ఖచ్చితంగా మా నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు అనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ చేసి తీరుతారు. మీ అందరికీ మా కుటుంబం నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారండి. అండ్ డెఫినెట్గా నిరుపేదలకి మంచి రోజులు రాబోతున్నాయి. నమస్తే.